నెల రోజుల క్రితం ఏపీ రాజకీయాల్లో వైసీపీ ఎమ్మెల్సీ duvvada srinivas madhuri సృష్టించిన సంచలనం అంతా ఇంత కాదు. మీడియా మొత్తం వీరి చుట్టే తిరిగింది. జాతీయ మీడియా సైతం వీరికి ప్రాధాన్యం ఇవ్వక తప్పలేదు. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా ఇలా ఏ సామాజిక మాధ్యమం చూసుకున్నా వీరే హాట్ టాపిక్గా నిలిచారు. ఈ క్రమంలోనే మాధురి రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఆ తర్వాత కోలుకున్నారు. అయితే duvvada srinivas భార్య, పిల్లలు గొడవ చేయడంతో ఈ వ్యవహారం మరింత రచ్చకెక్కింది. ఇది సహజంగానే వైసీపీకి ఇబ్బందికరంగా మారింది. ఆ తర్వాత duvvada srinivas వైసీపీ సమావేశంలో కనిపించారు. మాధురి భర్త సీన్లోకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆయన తన భార్యనే వెనకేసుకొచ్చారు. అయితే duvvada srinivas తాను సంపాదించిన ఆస్తులను మాధురి పేరు మీద రాశారని అప్పట్లో ఆయన భార్య ఆరోపించారు. ఇప్పటికీ ఈ వివాదం సద్దుమణగనప్పటికీ ఏదో ఒక రూపంలో మీడియాలో సంచలనం సృష్టిస్తూనే ఉంది. తాజాగా duvvada srinivas madhuri ఒక వీడియోలో కనిపించారు. ఆ వీడియో సామాజిక మాధ్యమాల్లో మళ్లీ సంచలనంగా మారింది. దీంతో మళ్లీ మీడియా వీరి చుట్టూ తిరగడం మొదలెట్టింది. శ్రీనివాస్ మాధురి జంట ఓ ప్రమోషనల్ వీడియోలో కనిపించారు. ముందుగా బైక్ పై శ్రీనివాస్, మాధురి వచ్చారు. శ్రీనివాస్ వెనకాల కూర్చున్న మాధురి ఆయన్ను గట్టిగా పట్టుకున్నారు. శ్రీనివాస్ వేగంగా ఎలక్ట్రికల్ స్కూటీ డ్రైవ్ చేశారు. ఆ తర్వాత మాధురి కూడా ఎలక్ట్రికల్ స్కూటీని సింగిల్గా డ్రైవ్ చేశారు. అయితే వీరిద్దరి ఎపిసోడ్ అప్పట్లో మీడియాలో సంచలనంగా మారింది. దీంతో ఒక్కసారిగా వీరిద్దరూ ఫేమస్ అయిపోయారు. ఫలితంగా పలు కంపెనీలు వీరితో ప్రమోషనల్ వీడియోస్ చేయిస్తున్నాయి. అందులో ఓ ఎలక్ట్రిక్ స్కూటీ కంపెనీ వీరిద్దరితో ప్రమోషనల్ వీడియో రూపొందించింది. ఆ కంపెనీ వీరిద్దరికీ భారీగానే రెమ్యూనరేషన్ ఇచ్చినట్టు తెలుస్తోంది. దీంతో వీరిద్దరూ జంటగా ఆ కంపెనీకి ప్రమోషన్ చేశారు. అయితే మొన్నటిదాకా విడివిడిగా ఉంటున్నామని చెప్పిన వీరు ఇప్పుడు కలిసే ఉంటున్నారని తెలుస్తోంది. ఈ లెక్కను చూస్తే మాధురి తన మొదటి భర్త విడిపోయినట్టేనని, శ్రీనివాస్ కూడా తన మొదటి భార్యకు పూర్తిగా దూరమైనట్టేనని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. టీడీపీ శ్రేణులు ఈ వీడియోను పదే పదే సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నారు. దువ్వాడ ఈ రేంజ్లో దువ్వేశావా, మరీ ఓపెన్గానా, మీడియాలో మరోసారి ట్రెండ్ అయిపోతున్నారు. ఇక మిమ్మల్ని ఆపేవాడు ఎవ్వడూ లేడు, దూసుకుపోండి వేగంగా, రెచ్చిపోండి ఆకాశమే హద్దుగా, రాజకీయాల్లో విలువలు నాశనమయ్యాయి. దీనికి నిదర్శనమే ఈ వీడియో అంటూ టీడీపీ శ్రేణులు సామాజిక మాధ్యమాల్లో ఘాటుగా కామెంట్స్ చేస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.